ప్రధాని అన్నా కేంద్ర ప్రభుత్వం అన్నా ఒక పెద్దన్న పాత్ర పోషించాలి, అన్ని రాష్ట్రాలని సమానంగా చూడాలి. అది పక్కన పెట్టేసి మీరు ఒక దురుద్దేశంతో రాజకీయ లాభం కోసం, లబ్ధి కోసం తప్ప మీరు దేశవ్యాప్తంగా ప్రజలకు, పేదవాళ్లకు నేరుగా చేసింది శూన్యమనే విషయాన్ని ఒకసారి గమనంలో పెట్టుకొని ఒకళ్ళని విమర్శించే ముందు వాళ్ళేం చేశారో గుర్తు చేసుకుంటే మంచిది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నాకు తెలిసి నేను ఇన్ఛార్జి మంత్రిగా ఉండి ఒక భూపాల్పల్లికే 5 నుంచి 10,000 కోట్లు మేము ఖర్చు పెట్టగలిగాం. అది చాలా గర్వంగా చెప్తాం. నువ్వు వచ్చి రేషన్ షాపులు చూడటం కాదు నిర్మలా సీతారామన్ గారు, రేషన్ షాప్ లో నరేంద్ర మోడీ ఫోటో ఏదని అడగటం కాదు, రాష్ట్రం అంతా తిరిగి చూడు, మారుమూల గిరిజన ప్రాంతాలు చూడు. ఇవాళ గిరిజనులకు నేను ఒక మహబూబాద్ ఉదాహరణ చేస్తే, నేను మరి KCR గారు రాకముందు మానుకోటలో ఉన్న డాక్టర్ల సంఖ్య 14 మంది, ఇవాళ 150 మంది. ఇవాళ పేదవాడికి ఏటూరు నాగారంలో, మానుకోటలో, ఆసిఫాబాద్ లో, మంచిర్యాలలో, కొత్తగూడెంలో 170 రకాల పరీక్షలు ప్రభుత్వ ఉచితంగా చేస్తా ఉంది. ఇవన్నీ ఏ విధంగా సమకూరినాయి? ఏదైనా ఒక రాష్ట్రం ఒకళ్ళ మీద నింద వేసే ముందు, ఏదైనా బట్ట కాల్చి వేసే ముందు మీ స్థాయి ఏంది? మీరు ఒక కేంద్రానికి ఆర్థిక మంత్రి, ఇది అప్పుల్లో ఉన్న అభివృద్ధి జరగలేదన్నా మీ కర్తవ్యం, మీ బాధ్యత మీరు గుర్తెరిగి ఎప్పుడైనా ఇటువైపు చూసారా, అది చేశారా గమనించాలని నేను కోరుతూ.